Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చేయి సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇంకా ఇలా ఉంది, తగ్గేది. అయితే డే 1 నుంచి మా వాళ్ళు నన్ను ఎలా కేర్ చేశారు, మిడిల్కి వచ్చేసరికి ఎలా కేర్ చేశారు, ఎండింగ్ టైంకి వచ్చేసరికి ఎలా కేర్ చేశారు అనేది వీడియోలో ఉంటుంది. ఏదో అంటారు కదా, స్టార్టింగ్లో ఉన్న కేర్ ఎండింగ్ వచ్చే వరకు లేదనమాట. అది ఎలా చేశారనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. వీడియో అయితే తప్పకుండా మీకు డే 1.
మా మమ్మీ, నేను వస్తా, నేను వస్తా.
Okay, okay. Very good. ఇద్దరు ఇద్దరు ప్రతి పనిలో చాలా హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. Good boys. అమ్మాయిలు ఉంటే బాగుంటుంది అనుకున్నా, అబ్బాయిలు కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
మమ్మీ, నేను తోముతా, నేను తోముతా, నేను తోముతా, నేను తోముతా.
అయ్యో, చిన్నగా చిన్నగా చిన్నగా. సబ్బు సబ్బు పెట్టు. బాగా ఇద్దరు అమ్మాయిలే కాదండి, ఆ అబ్బాయిలు కూడా బాగా హెల్ప్ చేస్తారు.
నేను వచ్చేస్తా, నేను వచ్చేస్తా.
మమ్మీ, నేను కూడా మర్చేస్తాను, నేను కూడా.
చాలా బాగా చూసుకుంటున్నారు ఇద్దరు, ఏ పని కూడా చేయనట్లేదు. ఎంత మంచి పిల్లలు, చాలా హెల్ప్ చేస్తున్నారు. Thank you cherry టోను. కోసేపు రెస్ట్. టీ పొంగుతున్నట్లుంది, చూసొస్తా.
నేను చూసొస్తాను, నేను చూసొస్తాను.
స్టార్టింగ్లో అయితే కోమ్ చేయడం, ఫుడ్ తినిపించడం, ఏ పనున్నా మేం చేస్తాం మేం చేస్తామని చాలా కేర్ఫుల్గా తీసుకున్నారు, చూసుకున్నారు. కానీ ఇంకా మిడిల్కి వచ్చేసరికి ఇంకా మేమేం చేయాలా అన్నట్టుగా చూసారు పిల్లలైతే. అంటే ఏదో అంటారు కదా, ఫస్ట్ వచ్చిన రోజు చుట్టం, మూడో రోజు మురికి చుట్టం అన్నట్టు వీళ్ళకి ఇంకేదైనా హెల్ప్ అడిగితే చాలు, ఇంకా నువ్వే చేసుకో మమ్మీ అన్నట్లు చేశారు. కానీ నిజానికి చెప్పాలంటే బాగానే చూసుకున్నారు. ఏదో జస్ట్ అట్లా కొన్ని కొన్ని అట్లా చేశారు తప్ప వీళ్ళు చాలా బాగా చూసుకున్నారు. స్టిల్ ఇప్పటికీ నాకు 1 మంత్ వస్తుంది, ఇంకా ఉంది నో పెయిన్ అయితే. కొన్ని కొన్ని హెల్ప్ అయితే చేస్తున్నారు. కొన్ని అయితే ఫన్గా వీళ్ళు ఇంకా అప్పుడు హెల్ప్ ఎలా చేశారు, తర్వాత పనులు చెప్తే ఎలా అంటే ఇంకా నువ్వే చేసుకో మమ్మీ, ఇంకా మేము ఏం చేస్తాం అన్నట్టుగా చూసారనమాట.
నేను చీపురు పట్టి ఇల్లు ఉడుస్తుంటే నేను ఉడుస్తా, నేను ఉడుస్తా మమ్మీ అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంచెం ఊడవమన్నా కూడా "లేదు మమ్మీ, నువ్వే చేసుకుంటున్నారు."
నువ్వు ఊడ్చిపోరా.
పోరా.
నువ్వు పోరా.
సరే వద్దులేరా, 20 డేస్. అరే ఇంకెన్ని రోజులు చేస్తాం రా మనం, మమ్మీ చేసుకొని లేరా.
చెర్రీ, టీ పొంగిపోతుందో చూసిరావా కొంచెం?
మమ్మీ, నేను చదువుకోవాలి మమ్మీ, నువ్వే పో మమ్మీ.
బా, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
మమ్మీ, నేను చదువుకోవాలి మమ్మీ, నువ్వే చూడు.
మీ లంచ్ బాక్సులు ఉన్నాయి కదా, కొంచెం దోమేయచ్చు కదా.
లేదు, నేను తోమను.
ఎందుకు? అప్పుడు స్టార్టింగ్లో బాగా హెల్ప్ చేసిన, ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు నాకు చేయి నొప్పులేస్తుంది.
ఎందుకు? నెల రోజులు తోమి తోమా?
అవును.
అంటే ఇక నా పనులు నన్నే చేసుకోమంటారా?
అవును.
ఓకే, thank you ఇన్ని రోజులు హెల్ప్ చేసినందుకు. ఓకేనా?
ఓకే.
బాయ్.
బాయ్.
సరే కదా ఫ్రెండ్స్, మా వాళ్ళు నా మీద ఎంత కేర్ చేశారో ఇప్పుడు ఎలా చేస్తున్నారు. ఈ రోజే కాదు, ఫ్యూచర్లో కూడా ఇలానే ఉంటుంది అనుకుంటా సిచ్యువేషన్. మనం వాళ్ళని ఎంత బాగా చూస్తాం, మన దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకు వంకలు వెతుక్కుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో జస్ట్ ఫర్ ఫన్గా చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. రియల్గా వాళ్ళు చేసిన పనులు కొన్ని ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.